హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. మనం ప్రస్తుతం ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరలో ఉన్న జ్యోతమ్మ క్యాంటీన్ దగ్గరలో ఉన్నాం. జ్యోతమ్మ క్యాంటీన్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది. జ్యోతమ్మ క్యాంటీన్ అందరికీ తెలిసిన విషయమే. ఆర్ట్స్ కాలేజ్ ఉన్నటువంటి విద్యార్థులకి ఈ జ్యోతమ్మ క్యాంటీన్ చాలా ఫేమస్ గా ఉంటది. ప్రతి విద్యార్థులు అదే విధంగా ఆ, వివిధ ప్రొఫెసర్లు కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేసి ఈ క్యాంటీన్ లో ఉన్నటువంటి స్పెషల్ ఏందనేది ఒకసారి మనం అక్కడికి వెళ్ళి అక్కడ ఆ, నిర్వహిస్తున్న సిబ్బందితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఆ, మనం ప్రస్తుతం మన జ్యోతక్క మన ముందున్నారు. అసలు ఏంది ఇక్కడ అంటే విద్యార్థులు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి తినడానికి కారణం ఏంది, ఈ క్యాంటీన్ యొక్క ప్రాముఖ్యత ఏంది, ఈ క్యాంటీన్ యొక్క స్పెషల్ ఏందనేది అక్క మాటలోనే తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే అండి.
అక్క, ఏంది ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ అంటే జ్యోతమ్మ క్యాంటీన్ అంటారు, అసలు ఏంది ఈ క్యాంటీన్ లో స్పెషల్ ఏంది?
నేను ఇక్కడున్న పిల్లవా పిల్లలకందరికీ డబ్బులున్నా లేకున్నా వాళ్ళని కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తా నేను. అది నాకు ఒక తృప్తి అన్నట్టు. నేను ఇక్కడ ఇక్కడ పదిహేను ఏళ్ళ సంది నేను చేస్తున్నాను. ఎవ్వరి విద్యార్థుల నుంచి నాకు ఎట్లాంటిది కూడా ఆహ్, హాని ఉండదు. అందరితో నేను కలిసి మంచిగా ఉంటాను. అందరు కూడా నాతో కలిసి కరెక్ట్‌గా ఉంటారు.
అంటే ఇక్కడ ప్రస్తుతం అంటే విద్యార్థులు వస్తుంటారు, అదే విధంగా విద్యార్థి నాయకులు వస్తుంటారు, ఆ ప్రొఫెసర్లు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. సో వాళ్ళందరూ మీతో ఎలా ఉంటారు?
చాలా మంచిగా ఉంటారు. అందరు మంచిగుంటారు. నేను కూడా వాళ్ళతో మంచిగా ఉంటాను.
ఆ, ఎన్నేళ్ళ సంది ఇక్కడ నడిపి?
ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
అంటే అంటే మీ ఫ్యామిలీ త్రోనా లేకపోతే మీరే ఫస్ట్ ఇక్కడ వచ్చి?
ఆ! మా డ్యాడీ ముందు ఇంజినీరింగ్ కాలేజీలో ఉండే. ఆహ్, దాని తర్వాత ఇక్కడికొచ్చి చేస్తున్నానన్నట్టు నేను.
ఓకే. అంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఆ, మీరు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారంటే, లేకపోతే తెలంగాణ ఉద్యమం జరిగిన టైంలో చాలా మంది విద్యార్థి నాయకులు అయితేంది, అదేవిధంగా విద్యార్థులు అయితేంది, కొంతమంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. సో ప్రస్తుతం వాళ్ళు మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే మంచిగా అనిపిస్తది. ఉత్ ఆహ్, తెలంగాణ అప్పుడు కూడా నేను వాళ్ళకి చాలా మందికి అన్నం పెట్టి చూసుకున్నాను. అప్పట్లో కూడా అందరికి కూడా తెలుసు ఈ విషయము.
ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో చదువుకున్న విద్యార్థి నాయకులు గొప్ప గొప్ప పొజిషన్లో ఉంటారు. ఆ, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లుగా అయ్యారు. అంటే ఈ ఇక్కడ నుండి వెళ్ళిపోయిన వాళ్ళు. సో వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని తిరిగి ఎవరైనా వచ్చి మిమ్మల్ని మందలిచ్చారు అదే విధంగా?
ఆ! పిరమటి రవి ఉన్నాడు. ఆహ్, తను కూడా అక్క, అక్క అని మంచిగా నాకు ఆహ్, తను పొజిషన్ రాకముందు కూడా నా దగ్గరికి వచ్చి మాట్లాడుతుండే. ఇప్పటికి కూడా ఎప్పుడు ఎల్ తను నేను అక్కడికెళ్ళినా వాళ్ళు ఇక్కడికొచ్చినా మాకు మంచి రెస్పాన్స్‌గా మంచిగా మాట్లాడతారు. ఇంకొకతను తాడూరి సీన్ అనేసి బీసీ క్యాండిడేట్. తను కూడా రాకముందుకు ఇక్కడికొచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత కూడా వచ్చి కలిసి ఎళ్ళిరన్నట్టు.
సో ఎట్లా ఉంది అసలు మీకు ఈ అంటే ఈ విద్యార్థుల మధ్యలో ఉండడము, వీళ్ళకి రోజు ఆ, అంటే సర్వ్ చేస్తుంటే మీకు ఏ ఎలాంటి ఫీలింగ్?
నేను మా ఫ్యామిలీతో కలిసి ఉన్నట్టుగా అనిపిస్తది నాకందరు ఇక్కడ నేనొచ్చినాక అంతవరకైతే. ఇక్కడ క్యాంటీన్‌లో ఉన్నంత వరకు పొద్దున్న రాగానే సాయంత్రం దాకా నా ఫ్యామిలీతో ఉన్నట్టుగానే ఉంటది నాకు.
ఎవరు కూడా నన్ను ఇబ్బంది పెట్టరు. మంచిగుంటారు అందరూ.
అంటే అదేవిధంగా విద్యార్థుల మద్దతు అయితేంది, అదేవిధంగా ఆ యూనివర్సిటీ యూనివర్సిటీకి సంబంధించిన సార్ల మద్దతు మీకు ఏ విధంగా ఉంది?
నాకు ఏ ప్రాబ్లమ్ వచ్చినా నేనే సాల్వ్ చేసుకుంటా. పిల్లలకి గొడవలు పెట్టను. వాళ్ళకి ఒకరి మీద ఒకరికి చెప్పను. నేనేం చేయను. నేనే సాల్వ్ చేసుకుంటాను. ఎంత పెద్దదైనా సరే వాళ్ళని కూర్చోబెట్టి సమాధానం ఇచ్చి నేనే సాల్వ్ చేసుకుంటాను. నా ఉద్దేశ్యం ఏందంటే వాళ్ళకి వీళ్ళకి చెప్పి గొడవలు పెట్టి వాళ్ళని దుష్మని చేయొద్దు. నేను ఏదో ఉయ్యాలుండి రేపు పోయేదాన్ని. వాళ్ళు ఎప్పటికీ కలిసి ఉండే పిల్లలు. వాళ్ళు సంతోషంగా ఉండాలని ఎంతసేపున నేను ఆలోచిస్తా.
జ్యోతమ్మ క్యాంటీన్ అంటే స్పెషల్ ఏముంటాయి అక్క దీంట్లో? ఇప్పుడు మీ క్యాంటీన్లో ఏమేమి స్పెషల్ ఉంటాయి?
పొద్దున ఉప్మా, చట్నీ, సాంబార్. పిల్లలు చాలామంది లైబ్రరీ నుండి గరీబ్ పిల్లలున్నారు. వాళ్ళకి నేను సాయంగా చేస్తున్నాను. మళ్ళీ దోశ, మైసూర్ బజ్జీ, ఇడ్లీ, ఆహ్, మసాలా దోశ ఉంటది. ఆనియన్ దోశ ఉంటది. మధ్యాహ్నం లంచ్ బగారన్నం, chicken, egg curry, white rice, veg curries ఉంటాయి. పాపడ, చట్నీ, సాంబార్, ఒక కర్రీ, పెరుగు ఉంటది. ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి. ఆహ్, మసాలా వడ, మిర్చి, పునుగులు. అది చాలా ఫేమస్. ఆల్రెడీ అది యూట్యూబ్‌లో వచ్చేసింది.
ఓకే, ఇది ఇక్కడ చదువుకున్న విద్యార్థులు చాలా మంది గొప్ప పొజిషన్ లో ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళు ఏ పొజిషన్కి వెళ్ళినా కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి అక్క అని ఆప్యాయంగా పలకరిస్తారు. అదే విధంగా నేను ఇక్కడ ఉంటే నాకు కుటుంబ సభ్యులతో ఉన్న ఆ భావన నాకు కలుగుతుందని చెప్తున్నది. నేను సతీష్ మందుల, జ్యోతమ్మ క్యాంటీన్, ఉస్మానియా యూనివర్సిటీ. ఇది మన ఖాందాన్.